సింపుల్గా ఇంట్లోనే ఈజీగా మైసూర్ పాక్ రెడీ చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడు అయితే షాప్కి వెళ్ళి కొనుక్కునే వాళ్ళము, 1 రూపీకి అట్లా ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇలా ఈ విధంగా ట్రై చేయండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మైసూర్ పాక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలా ఇష్టం నాకైతే, మీకు కూడా ఇష్టమేనా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చూసాక చాలా బాగుంటాయి. ఈ వీడియోలో చూద్దాం. Hi friends, welcome back to Kavitha AtoZ. ఈరోజు వీడియో ఏంటంటే మైసూర్ పాక్ అండి. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మా చిన్నప్పుడైతే నేనైతే షాప్కి వెళ్ళి తీసుకునేదాన్ని. ఇవైతే 1 రూపీకి ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. శనగపిండి 1 గ్లాస్ తీసుకొని జల్లించుకోవాలండి. మంచిగా స్మూత్గా జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ ఆయిల్ వేడి చేసుకోవాలండి. బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని, మందపాటి గిన్నెను తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలండి. మంచిగా ఇటు చూడండి, ఇలా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మొత్తం అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి ఆ గిన్నెను. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక 2 గ్లాసెస్ చక్కెర వేసుకోవాలండి పానకం కోసం. చూడండి, 2 గ్లాసులు చక్కెర, ఒక గ్లాసు వాటర్ తీసుకొని, అదే గ్లాస్ అండి, అదే గ్లాస్తో శనగపిండి తీసుకోవాలి, అదే గ్లాస్తోనే ఆయిల్ తీసుకోవాలి. 2 టైమ్స్ అదే గ్లాస్తోని 2 టైమ్స్ చక్కెర తీసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్నాక పానకం కోసం అయితే ఇలా చూడండి, ఈ విధంగా మనం షుగర్ కరిగిపోయేలాగా కలపాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలండి. చూడండి, ఈ విధంగా కరుగుతుంది, చాలా మంచిగా కరుగుతుంది. చూడండి, స్లిమ్లో పెట్టుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. షుగర్ మొత్తం కరిగిపోయేదాకా కలుపుకోవాలి. పానకం కోసం అండి, లేత పానకం వచ్చే విధంగా చూసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది చూస్తున్నారా? చూడండి, ఈ విధంగా కలబెడుతుంటే కలర్ చేంజ్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు కలరు చేంజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా లేత పాకం వచ్చే విధంగా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లేత పాకం వచ్చిందండి. మనం పక్కకు జల్లించుకున్న శనగపిండిని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలి. ప్రక్కకు మనం చేసిన ఆయిల్ను నెయ్యి దీంట్లో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడిగా ఉండాలండి, బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మంచిగా మైసూర్ పాక్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, కొంచెం అనుకుంటున్నాను అయితే చూడండి యాడ్ చేస్తున్నాను. చూడండి ఇలా ఏ విధంగా కనిపిస్తుందో మీకైతే కనపడుతుందా చూడండి. ఇలా కలుపుకోండి. కొంచెం కొంచెం అండి, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మంచిగా రావాలంటే ఈ విధంగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా అంటే చాలా ఈజీ. మీరు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి, మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం అయిపోయేదాకా ఇలానే కలుపుతూ ఉండాలండి. మంచి కలర్ చేంజ్ అవుతుంది చూస్తున్నారా? ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మైసూర్ పాక్ కోసం అయితే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ప్రక్కకు పెట్టుకున్న బౌల్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం కలిసేలాగా ఉంచుకొని ఇప్పుడు అదే నెయ్యి అప్లై చేసుకున్న గిన్నె ఉంది కదండి, అందులోకి అయితే వేసుకోవాలండి. చూడండి, వేసుకోవాలి. మందపాటి గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే అడగంటకుండా ఉండడం కోసం అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే షాక్తోని నాకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తం చల్లారినాక రాదండి, పోతుంది. అందుకోసమే గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం షేప్ అవుట్ వచ్చింది. అయితే ఆ గిన్నెను ఇట్లా మూత పెట్టి రివర్స్లో చేయండి. చేసి ఇట్లా తీస్తే అయిపోద్ది, కిందికి వచ్చేస్తాయి అవి. చూడండి, ఇగో ఈ విధంగా వచ్చినాయి. చాలా బాగా చాలా బాగున్నాయి కదా మైసూర్ పాక్, ఎంత టేస్టీగా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ అండి. ఒక 5 మినిట్స్లో
5 మినిట్స్లో చేసుకోవచ్చు. బాయ్.